హలో దోస్తులు, ఎట్లున్నారు? మస్తు ఉన్నారులే. వాన పడుతుంది చల్ల చల్లగా, వేడి వేడిగా అయితే ఏం తింటున్నారు? మన వీడియోస్ అయితే ఇప్పటి నుంచి అయితే మీకు మంచిగా అందిస్తుంటాము. వాన పడుతుంది బయటనైతే మీరు బయటకు వెళ్ళకరి, మేమైతే ఇక్కడ వచ్చేసినాం, మేము కూడా ఇంట్లోకి వెళ్ళిపోతాం. మీరైతే మంచిగా వేడి వేడిగా బజ్జీలు సమోసాలు తినుకుంటే అయితే మా వీడియోస్ అయితే చూడండి. ఆగో ఇక చూడు, నేను ఇప్పుడే బయటకు వెళ్తుంటే గిట్ట వాన పడుతుంది. ఆ దోస్తులు, నేనైతే ఇంట్లోకి పోతున్నా. ఆ ఇంట నేను ఆ వణుకుడ బట్టి ఆ ఇంట దగ్గరికి అయ్యాను గట్ట. మీరైతే మంచిగా వీడియోస్ అయితే చూడుర్రి, లైక్ చెయ్యుండ్రి, ఆ కామెంట్ చెయ్యుర్రి. ఏం ఏమేం వీడియో కావాలో మీరైతే చెప్పుర్రి, మాకు కామెంట్ రూపంలో చెప్పుర్రి. నేను ఇప్పటి నుంచి అయితే వీళ్ళకు వీడియోస్ మంచిగా అందియమని ఒక్కొక్కదాన్ని ముడ్డి మీదగా ముడ్డి మీదగా మూసకర్ర తీసుకొని వేస్తుంటా. మీరైతే చెప్పుర్రి ఎటువంటి వీడియో కావాలి, ఎట్లాంటి కంటెంట్ కావాలి చెప్పుర్రి, సరేనా? కోప్పడకుర్రి. ఇప్పటి నుంచి అయితే మీకు మంచిగా వీడియోస్ అయితే అందిస్తాం దోస్తులు, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. వాన పడుతుంది, నేనైతే ఇంట్లోకి వెళ్ళిపోతా, నాకైతే బాగా చలి పెడుతోంది.
ఆ, వచ్చింది మా ముసల్ది, ఏందో దాని పాటుకు అది ఒర్లింది పోయింది. ఏంది ఇది? ఈ ముసల్ది ఎందుకు రావచ్చు ఈ ఆనకు? ఈ వాన వస్తుంది, ఇంట్లో పోయి చలి పెట్టే రెండు కప్పు చెదర్లు మూడు కప్పు చెదర్లు వణుకుడ పడుతుందయ్యా, ఇన్ని ఉడుకు నీళ్ళు పోయి ఇంత ఉడుకు చాయ్ పోయి అంటది. ఇక దాని ఏం పోయింది, నన్ను తిప్పల పెడుతుంది. దేనికి వచ్చినట్టు దేనికి పోయినట్టు. అమ్మా నేను కూడా పోతున్నా, ఈ చలికైతే నా వల్ల అయితే లేదు ఈ వానకి. ఆ ముసలోని మీరైతే చెప్పి మంచిగా రార్రి, ఇంట్లో కలుసుదాము కానీ, సరేనా పిల్లలు?
ఏందమ్మమ్మ ఇక్కడ వచ్చినావు, ఏంది సంగతి? ఆ వానకెళ్ళినావేంది? పోదాం పా ఇంట్లోకి, వాన వస్తుంది. మిమ్మల్ని చూసి నేను వస్తే ఈ వాన ఇట్లా తగులుకుందేందే పాప, ఇంట్లో పోదాం పా. దోస్తులు, మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాం. పావా పావా వాన వస్తుంది, ఉరుకు ఉరుకు ఉరుకు. అబ్బా చెర్రసేపట్ల వాన ఏం దంచి కొట్టే కదా, మొత్తం చలి పెడుతుంది. ఈ చలికైతే వేడి వేడిగా ఏమో తినాలనిపిస్తుంది. మా అమ్మ ఎక్కడ పోయింది? బజ్జీలు చేపించుకుంటా మా అమ్మతోటి, బజ్జీలన్నా చేపించుకుంటా, చికెన్ అన్నా చేపించుకుంటా, నూడిల్స్ అన్నా చేపించుకుంటా. మీకేం చేసుకోబుద్ధి అవుతుంది వానకు చెప్పుర్రి నాకైతే. నేనైతే మా అమ్మతో ఏముందో ఇంట్లో చేపించుకుంటా, మీరు కూడా చేపించుకొని మా వీడియోస్ అయితే చూడుర్రి. మమ్మీ మమ్మీ ఎక్కడ పోయినవే? ఏడ ఉన్నావు మమ్మీ? మమ్మీ ఏమైందిరా, ఎందుకు అట్లా మొత్తుకుంటున్నావు? వానకి ఎక్కడ పోయినావు చెప్పు. వానకు తిరగొద్దని చెప్పిన, వానకు సర్దులైతే జ్వరాలు వస్తాయి. ఆ వానకి వెళ్ళొద్దంటే వెళ్తావు, ఎందుకు వర్లుతున్నావు? అమ్మా అమ్మా అని అంత గట్టి వర్లుతున్నావు ఎందుకు చెప్పు. అమ్మా నాకైతే ఏమో తినాలనిపిస్తుంది అమ్మా వానకి, నాకైతే ఈ చలికి మంచిగా నూడిల్స్ తినాలనిపిస్తుందమ్మా, నాకు చేయవా అమ్మా కొంచెం నూడిల్స్ చేయవా? నూడిల్సా? నాకేడొస్తుంది బిడ్డ నూడిల్స్, నాకు నూడిల్స్ చేయొస్తాదిరా, నూడిల్స్ చేయరాదు. నాన్న వచ్చినాక తెచ్చుకుందాంలే నూడిల్స్, నాన్న వస్తా వస్తా తెమ్మని ఫోన్ చేసి చెప్పుదాంలే. అది కాదమ్మా, నాన్న వచ్చే వరకు లేట్ అవుతుంది, నాకైతే ఇప్పుడే తినాలనిపిస్తుంది, నువ్వు చెయ్యమ్మా. ఇక పిల్లలకు లేచిందే పరుగు, చెప్పింది విననే వినరు, వాళ్ళ మా నాన్న వాళ్ళు ఒల్లుతూనే ఉంటారు. నాన్న వచ్చినాక చెప్పుతా అంటే ఇంకా గిట్ట వర్ల పట్టింది, ఇంట్లో ఏడ ఉన్నాయి నూడిల్స్, నూడిల్స్ లేవా? మరి షాపుకు పోయి నూడిల్స్ తెస్తావా? తేపో, ఎటనో గట్ట నాకు చేసినట్టు చేస్తా. మరి ఇయ్యమ్మా పైసలు, నేను పోతా పైసలు, నేను షాప్ కాడికి పోయి నూడిల్స్ తెస్తా, పైసలు అమ్మా. ఇదిగో తీసుకొని భద్రంగా పోయి భద్రంగా రా, వీధి కుక్కలు ఉంటాయి జాగ్రత్త, వానకు ఉరుములు మెరుపులు మెరుస్తుంటాయి, వానకు వద్దంటే ఇంటలేవు నువ్వు, తీసుకొని ఎమ్మటే రా. సరే అమ్మా, మా అమ్మ మంచిది అమ్మ, డబ్బున పోయేస్తా నేను, సరేనా అమ్మా? పిల్లలు వాళ్ళన్నది వాళ్ళే తప్ప అమ్మ నాయన చెప్తే వినుడే మర్చిపోయిర్రు. ఈ కాలం పిల్లలైతే ఏం పిల్లలో ఏమో, మా కాలం అయితే మేమేదో దోసకాయలు బోసకాయలు ఏదో ఒకటి తిని కడుపు నింపుకున్నాం. ఈ కాలం పిల్లలు గిత్తనన్న వినరాయే, ఏం పిల్లలో ఏమో, వాళ్ళదే వినాలి మనం, మనం చెప్పింది వాళ్ళు విననే వినరు. అంకుల్ అంకుల్ నాకు ఒక మ్యాగీ ప్యాకెట్ ఇయ్యరా అంకుల్?
ఎంత కావాలి? పది రూపాయలదా, ఐదు రూపాయలదా, ఇరవై రూపాయలదా, ఎంత కావాలి బుజ్జి?
పది రూపాయలు ఇయ్యి అంకుల్. అంకుల్ అంకుల్ నాకు రా ఒక మ్యాగీ ప్యాకెట్ ఇయ్యవా అంకుల్?
అంతులా? అంతులేందిరా అంతులు?
మ్యాగీ ప్యాకెట్ అంకులు, మ్యాగీ ప్యాకెట్ అంకులు, Maggi packet.
ఓరయ్యా నువ్వు అంతులు అంటున్నావా ఇంకేమన్నా అంటున్నావా? నువ్వు ఊరికే అంతులు అంతులు అనకరా నాయన, నాకు ఇంకేదోలాగా అర్థమవుతుంది. నీ మ్యాగీ ప్యాకెట్ చల్లగుండా తీసుకోపో.
Thanks uncle, thanks uncle.
ఈ అమ్మ బడవ, వీడు అంతులు అంటుండా అంతులు అంటుండో ఏమంటుండో, ఎవడన్నా ఇంటే ఇజ్జతంతా పోయేటట్టుంది. ఏం అంతులో ఏమో, ఈడేమంటుండో ఏమో నాకైతే అర్థమైతే లేదు. అనొచ్చి అంటుండా అనరాకంటుండా, ఈడు పెద్ద గుణోడు ఈడు.
అంకుల్ నేను ఫస్ట్ వచ్చిన, నువ్వు నాకు ఎందుకు ఇయ్యలే చెప్పు, మ్యాగీ ప్యాకెట్ ఇయ్యమన్నా కదా.
అయ్యో అవును తల్లి, నువ్వు వచ్చినావు కానీ ఆని పిలుపు చూసి నాకు దెబ్బకే భయం అయ్యి ఆయనకి ముందలు ఇచ్చిన నీ గటమ్మ ఇస్తున్నాం గటు.
ఎక్కడ పోయింది ముసలోడు? పొయ్యిలా కన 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 అనేటట్టు మంట అయితే పెట్టిండు. ఎక్కడ పోవచ్చు ఇంకా? ఏం వ్యవహారం ఉంటుందో ఏం ఉండదో నాకైతే అర్థం కాదు. అర్ధ రూపాయి సంపాదనకి అరవై ఆరు పైసలు అన్నట్టు ఒకటే వ్యవహారం చేస్తాడు. ఈ వానకు గిన్ని ఉడుకు నీళ్ళు పోయిరా గొంతులో నాయన చలి పెడుతుందంటే ఎక్కడ పోయినావో అయ్యా, ఎక్కడ పోయినావో మూతవారే.
ఏమైందే ఒకటే మొత్తుకుంటావు, ఏడ కాసేపు నిలబడనీయవు కూర్చోనియవు. అరే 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 అరే, అంతట ఎండిపోతున్నావు కానీ నోరు ఎండిపోతలేదేమే, ఒకటే పిలుస్తున్నావు, ఏమైందే?
అబ్బరకొండ, గింత చాయ్ సుక్క పోయామన్నందుకు మొత్తం ఎండిపోయినావు, అంత ఎండిపోయినావు అనబడితివిగా. ఇక గిట్ట చేస్తే ఇక నేను ఎట్ట చేదు నీతో నీ సంసారం, ఎట్ట చేదు నీ కాపురం? ఆ నేను గిన్ని ఉడుకు నీళ్ళు గొంతులో పోసానికి ఉన్నదంతా ఎండిపోయింది అనబడితివే. మరి నేను చేస్తే నువ్వెట్ట తింటావు? గిట్ట చేసినాక నేను ఎట్ట వండి పెట్టాలి, ఎట్ట కాసిపోయాలి? ఆ గింత నాశనపు గుణం ఉంటుంది నీకు. ఆ గింతగానం ఉంటుంది నీ కడుపులో కుట్టరా? ఆ గింతగానం ఎట్ట చేయాలి నీతోటి, ఎట్ట చేదును? బయటికి పోదాంపా, ముస్సలుగా అయితివి. ఆ నీకే ఓడే చెప్పాలి, ఇంకా ఓనికి గిట్ట చెప్పేది లేదా చేసేది లేదా? ఆ మరి నా పానం చేతనైతే లేదా? గింత సాయి సుక్క పోయామంటే వెనక ముందు ఎండిపోయినావు, అంత ఎండిపోయినావు, నోరెండిపోలేదు అంటావు. ఇంకా నేను ఎట్ట చేదును చెప్పు నీతోటి.
ఇక ఒక్క మాట అంటే ఇంక నేనేమన్ననే? ఎండకపోయినావు మరి ఎందుకు వానకు పోయేదని అట్ట అన్న నేను. మొత్తం నువ్వు ఎండకపోయినావు గినకపోయినావు అని అనలేదు. నీకు నోరు అంతగానో ఆడుతుంది, మరి సాయి సుఖ ఎందుకు పెట్టుకొని చేతనైతే లేదు గది చెప్పు. నన్ను పువ్వు వండిస్తావు, కూర వండిస్తావు, అన్నీ చేపిస్తావు, అన్నీ నేను చేసిన అంటావు. ఎట్టనే నీతో సంసారం చేసేది నేను?
ఓరు ముసలోడా, నీకు నిన్ను ఆయాలనే నేను ఇడిపించుకుంటే గవర్నమెంట్ జాబ్ చేసుకుందురా మంచిగా. మా అమ్మ నాయన ఇడిపిస్తామన్నారు, నేనే అడ్డాల దాన్ని ఇడిపించుకోలేదు. ఆ నన్ను ఎంత బాగా అది చేసినావు, గిది చేసినావు, గిట్ట చేయను గట్ట చేయను నన్ను తిట్టబడితేవి నువ్వు. నా అందానికి మంచిగా పెద్దగా ఆరు అడుగుల అందగాడొచ్చు. ఆ నేనేదో పోనీలేగా గంతకు తగ్గ బొంత అని నేను చేసుకుంటే నువ్వు నన్ను అనబడితివా? ఇక ఇక ఆడిడబడి నువ్వు కూడా అనబట్టినావు. ఇక ఏదో పోనీలే అని కాలం వెళ్ళదీస్తే ఇక నువ్వు నన్ను అనబడితివి, ఇక నన్ను తిట్టబడితివి. ఆయాలనే వదిలేసిపోతే ఎక్కడ పోదువో, మూడు బెత్తలున్నావు.
ఇంక ఈ పాప అయితే ముడ్డి కాడికి జుట్టుండి ఇంక నువ్వు అందగతవని అందరు ఎమ్మటి పడ్డారన్నమాట. ఇక నేను నేను ఐదు ఆరు అడుగులు లేను కానీ నువ్వైతే ఆరు అడుగులు అందగత్తెవు మరి. ఇక నన్ను చేసుకున్నావు, ఇక ఏం చేద్దును మరి? నాకైతే ఇక పెళ్ళమే రాకపోవు, నువ్వు కాటికొస్తివి. ఆరుతోరు అనబడితివేందే నువ్వు? ఆగ రాను రాను నీకు నోరు ఎక్కువ అవుతుంది, ఏంది కథ చెప్పు.
ఊకుంటా ఉంటే ఓ మాట అంటావేంది నువ్వు? ఏమో పోనీ పోనీలే ముసలిగా అయింది అనుకుంటే ఓ మాట అనబడితివి. అంతగానో వేస్టకొస్తుంది నీకు. ఉన్న మూడెంటికలు కత్తరించి నీ ఇంటికి పంపిస్తా ఏమనుకుంటున్నావో?
ఓయమ్మో, ఇక చూడే ఇంక ఎంతగానో తిట్ట పట్టిండు. ఇక ఈయన కాళ్ళకు కత్తెర వెతకపోను, ఈయనకి గత్తరొచ్చిపోను, ఈయన కాళ్ళకు నరికేయ, ఈయన చేతులకు జట్ట ఉట్ట, నీ నోట్ల గడ్డ ఉట్ట, ఎందుకు నన్ను ఇంతగానం తిడుతున్నావు? ఇంత సాయి సుఖ పోయావన్నందుక? ఓయమ్మో, ఈ పాపం పాడుగాను, ఇక నేను బతకనమ్మో, ఇక రారమ్మో, ఇక ఇక్కడ రారల్లో ఎవరన్నా ఉన్నారా? ఈ నన్ను తిట్టి తిట్టి చంపుతుండు, నేనేం చేదును? ఇక నాకైతే ఇక బతకాలనిపిస్తలేదు.
ఓయమ్మ, వెనకటికి పోతే మొగని కొట్టి మొత్తుకుందంట. నువ్వే తిట్టి ఇంకా నువ్వే మొత్తుకుంటున్నావు ఏందే శలాకి? ఆ ఇప్పటి ఆడోళ్ళు ఎట్ట చేస్తుర్రో ఇంక నువ్వు కూడా అట్ట చేయబడితివి. ఇక ఇప్పుడే కదనే నా కాళ్ళు ఇరగాలి, జట పుట్టాలి అని అన్నీ నువ్వే కదనే తిట్టింది. మళ్ళా మందిని పిలుస్తావెందుకే? మొగని కొట్టి మొత్తుకుందని వెనకట సామెత ఉంది, నీ లెక్కనే అదే ఉన్నట్టుంది జోలి. నన్నే తిట్టి నువ్వే మొత్తుకుంటావేందే? జోలి బలం ఉంది కదా, కట్టె ముళ్ళు కట్టె తీసుకుంటే మూతి పూసలు మాత్రం విరుగుతాయి. ఆ జో నోరు అద్దులో పెట్టుకొని జరా ఉండు. అందరిని చూసి నేర్చుకుంటున్నావా ఏంది? నాకు కూడా కోపం వచ్చిందంటే చూసుకో ఎట్టుంటుందో నీ సంగతిగా.
ఇక నువ్వైతే ఒక్క మాట కూడా వస్తలేదు నీ నోట్ల నుంచి. నువ్వైతే ఏలు పెడితే కొరకవు, ఎండ పెడితే నాకు పిల్లగానివి. నువ్వెట్ట తిట్ట పడితేవి? నాకు చేతనైతే లేదు, ఇంత సాయి సుఖపోయామంటే పొట్టు పొట్టు తిట్ట పడితేవి. ఇక నేనేం చేయాలి? నేను సర్దునా బతుకునా? చేతనైతే లేదా నాకు? ఆ ఏం చేయదు నమ్మ ఈశ్వర.
ఇంతసేపు నిలబడి ఆ జవడం చేస్తుంటివి, అదే ఏదో ఛాయ్ సుక్క నువ్వు పెట్టుకోవచ్చు కదనే, ఎందుకే బదనాం చేయాలని నన్ను ఇట్ట పట్టినవు? ఆ ఏంది నీ సంగతి అసలు? నువ్వు ఏంది, నీ నోరేంది? నోరు మూస్తావా, కథ ఏంది?
ఓయమ్మో, రారల్లో రారల్లో నన్ను కొడుతుండు. ఓ లచ్చి, ఓ బుచ్చమ్మ, ఓ షీ రారే, ఈ ముసలోడు నన్ను కొట్టబట్టిండు, ఈ నా బాణం పోయేటట్టుంది, రారే రారే. ఏందక్క ఏమైంది ఒకటే మొత్తుకుంటున్నావు? ఆ వాన వస్తుంది ఎలాక నుంచి సప్పుడైనా పడుతుంది మీ ఇంట్లో, ఏంది సంగతి? ఆ ఒకటే గొడవ పడుతుంది, ఏంది చెప్పు. ఏం చెప్పుదునే చెల్లా, నన్ను ముసలోడు పొందనిస్తలేడే, నన్ను కొడుతుండే, ఇంక నేనేం చేయదునే, నా పానం చేతనైతే లేదు. నన్ను కొడతా ఉరుకు, అది చేస్తా ఇది చేస్తా చంపేస్తా, బక్కదానా ఎండిపోయినావు అది ఇది అనబట్టే ఇక నేనేం చేయదునే చెల్లా. ఓ అక్క, గీ వయసులో మీరేందక్క కొట్లాడేది? మాలాంటి వాళ్ళంటే ఏదో వాళ్ళకనో డొల్లకనో మా బాధలు మాది పీక్కోలేక లాక్కోలేక సస్తున్నాం మేము. మీకేమైందక్క నిమ్మలంగా ఇంత ఉడికింది తిని హాయిగా ఉండక ఒకటే మొత్తుకుంటారు. గీ వయసులో మీరు మొత్తుకుంటే మేం చెప్పాలనా? ఏం మొత్తుకోవటం ఏం కథ, ఏం పంచాయతీ, పనికి వాళ్ళ పంచాయతీ? అయ్యో, ఇక నేనేం చేయను చెల్లెవాని, గింత సిగ్గు లేకపాయే, లజ్జ లేకపాయే. దేవుడు గింతనన్న సిగ్గు శరు గింత పెట్టపాయే. ముసలోడైండు, ఇంకా నేను కొడతా వెనకపోయిందానా బొనకపోయిందానా అనబట్టే ఇక నేను మాత్రం ఎంతగానో పడనే చెల్లె.
ఓయమ్మో, ఏమైతే ఒక్క మాట కూడా అనుకున్నాను. ఈమె నోరు ఊకుంటే ఆ ముసలోడు మాత్రం ఈమె జోలికి ఎందుకు వస్తాడు? ఈమె నోరు ఊకోనే ఊకోదా.
ఓరా బాడక, ఊకోరా, నువ్వేనారా నాయమడి పడ్డావు?